ఇలా గన్పూర్ మండలం వెంకటాంపాలే మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న కొడుకు ఎక్కడున్నా మాకు తెలివిస్తారు నేను పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆయన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే నాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర అయినా సచ్చినాక చేసుకున్నారని చెప్పిన అంతే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసాగం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడే కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడే ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్ళి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఒక రాలి అన్నాడు సరే ఇదే కట్టి పద్దోకన్నానైనా ప్రపంచంలో లేని నీకు పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అవుతావు నాయన నీకు ల నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీకు కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా అయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు మీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దు వద్దునైనా నీకు ఆలు మొత్తానైనా ఒకవేళ అమ్మనాయన చచ్చిపోయిననుకో అమ్మనాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లెల పెళ్లి చేసిన అనుకో నేనే తమ్ముని తాగిన అనుకో పెద్ద పంతు చేసుకొని ఆయన ఈ కారణం కాకుండా నాయనని అని కాళ్ళు మొక్కినా చెప్పిన చెప్పినప్పుడు కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కుర్చీ తీసుకొని ఊరికి కుర్చీ తీసుకొని ఊరుకొచ్చినప్పుడు నాకు మోకాలకు ఆపరేషన్ అయ్యింది లేచి పరిస్థితులు లేను నేను లబలబ లభం మొత్తుకునేటకల్లా నా ముందర కుర్చీ వాళ్ళకి పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్చీలు వాళ్ళకి దిగాడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించి బెదిరిస్తే ఉడకంగా నువ్వు సంతినా సరే కాని పది మందిని తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ కొడుకుని పిలిపించిండు పిలిపించి అక్కేట నాశిరెడీ ఉండని నా తినాలు మీకు ఒక ఎక్కడ పోతుందని అన్నారు లేదు మా నాకు ఇప్పుడే చెప్పేయాలన్నాడు చేపిండే చెర సాగం చేసుకొని రాయని చెప్పిండు రామాంజనే చెప్పిండు రామా చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంటా అని అడిగిండు మామ అవుతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి శరీరం ఎక్కడ ఇష్టం అంటున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండ్రు కదా ఇయ్యపోకో మాకేం బాధ లేమా సార్ వెంకటాంపల్లే ఇలా గణపూర్ మండలం వెంకటాంపల్లే మాది నా పెద్ద కొడుకు చిన్న చిన్నప్పటి ఎక్కడున్నది మాకు తెలివస్తారు సార్ పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆయన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండని సచ్చినాక చేసుకున్నారు అని చెప్పిన అంతే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే శిరసం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడ్డ కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఎకరాలి అన్నాడు ఏ ఇదే కట్టి పద్దో నాయన ప్రపంచంలో లేనిది నీ పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అవుతావు నాయనా నీకు ల నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీ కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా అయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు మీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దు నాయనా నీ కాలు కాళ్ళు నాయన ఒకవేళ అమ్మనాయన అమ్మ అమ్మనాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముళ్ళు తాకినా అనుకో పెద్ద మంత్ చేసుకొని ఆయన ఈ కాలం కాకుండా ఆయన అని కాళ్ళు మొక్కినా చెప్పినా చెప్పినప్పుడు కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకొచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకొచ్చినప్పుడు నాకు మా ఆపరేషన్ అయ్యింది లేచే పరిస్థితుల్లో లేను నేను లబలబ మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందర కుర్చీ వాళ్ళకి పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్చీలు వాళ్ళకి దిగడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించి బెదిరిస్తే ఉడకంగా నువ్వు చంపినా సరే కాని పది మంది తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ యొక్క కొడుకుని పిలిపించిండు పిలిపించి అట్టేట నాయరెడ్డి ఉండని నా తినాలు మీకు ఒక ఎక్కడ పోతుంది అని ఆ లేదు మా నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు చెప్పిండే చెరసం చేసుకొని రాయని చెప్పిండు చెప్పిండు రామాంజనే చెప్పిండు మామ చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంట అని అడిగిండు అయినా మామవుతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి సరే ఎక్కడ ఇస్తా అంటున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండ్రు కదా ఇయ్యకో మాకేం బాధ లేదు మాకు సేరీ పద్నాలుగు ఎకరాలు వస్తాయి మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పినా నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసిస్తాను ఇస్తాను పెద్ద మానుషులు గోలుకరానికి గోలుకొచ్చి పార్ రాసుకోండి రాసుకొని పార్ రాసుకున్నాక ఓ క్లాస్ అన్నీ తెలుకొచ్చుకొని వలతలు చేసుకోండి వలతలు చేసుకొని మళ్ళీ దేశాలు రాసుకోండి ఈ దేశకు నేనుంటా ఆ దేశకు నేనుంటా ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నైనా చెప్ప అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కనో తి రాశి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు కాక రాసి వచ్చినాకనే మళ్ళీ వచ్చిండు నాడు జనవరి ముందర వచ్చే పోత ఇలా వస్తా చూడు పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళా ఇప్పుడు మళ్ళా వస్తుంది నాకు మళ్ళా వస్తుంది నాకు ఇయ్యాలే ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మానుషులు ఆయన కాయిదా బాపరిష్కాల కాయిదాలు రాసినాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెద్ద మానుషులను పోయి చిన్నోడు అడిగిండు సార్ అన్నా నేను చేపించుకుంటానా నాకు పొలం అని అన్నాడు అంటే వాళ్ళు ఇంకా ఇంకేముందిరా తసిపోయింది కదా బిజెస్ అయినా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు నీవు లోన్ తెచ్చుకున్నావు పని చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు రెడ్డి చెప్పిండు శామసుందర్ రెడ్డి చెప్పిండు వల్ల యాదాయ చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది అంచల తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల చిల్లరయి ఖర్సు అయినాక పోపించినాక వచ్చిప్పుడు అందరిని ఊళ్ళారు మొత్తం ఎన్ని తాకాలనుంటా అన్ని తాకాల ఎవరికైనా మేము కేజ్ చేస్తా మిగివిడ కేజ్ చేస్తా అని అందరిని బెదిరించిండు చుట్టుముట్టు తాండలు ఉండే కాండలని కూడా బెదిరించుడు ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పైళ్ళకు గుర్తంగా ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పవన్ చేసి నాతో మాట్లాడితే మాట్లాడిపిస్తే మిమ్మల్ను అప్పుడు దున్నుంది నేను చెప్తా మీకు దున్న అంతవరకు పోయేది లేదని బెదిరించుడు వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాల తర్వాత నిన్ను మా నేను మేము రామయ్య వంట ఫోన్ చేసి మా ఆయన చెప్పినాక అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఎకరాలు కావాలి ఇయ్యకపోతే తలకాయ రోజులు పెట్టి దాస్తా అని మా తోట అన్నాడు మా తోట అన్నాడు తలకాయ రోజులు పెట్టి దాస్తా నరికి పొలిదాలు తమ్ముని ఎట్లా మామూలు ఏమంటాడు ఇద్దరు నీ లంజ బుద్ధన దంజదానా నేను చెప్పినట్లు తింటావా లేదా ఆ నువ్వు నీవే చెప్పు నేర్పుకున్నవే తమ్ముని తంటావు నీవే నేర్పుతున్నే లంజదాన మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మామలు వచ్చి కొడుతుండోడు వాళ్ళు ఎవరంతల కొళ్ళు తట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినావుడు పోయి అడిగినాం కూడా పోయి అడిగినాం ఇప్పుడు పార్కా ఎట్లుందో వాళ్ళ రిజిస్టార్ ఎట్లుందో అట్లే ఎవరి దాని చేసుకుంటాను సార్ లొల్లు వద్దు నువ్వు చెప్తున్నా అన్న నాగేశ్వర రెడ్డి అని నీ పానికొచ్చినా సారు నీ కాళ్ళు మోపుతాం సార్ అంటే అంత ఆయన అంటే నడుగుండి బయటికి నడుగుండి మీరు నడుగు దమాకు లేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మొప్తామంటే ఒక మా వాళ్ళు బయటకు దొరికించాడు పోయి పోయిన తల్లిగితే బెదిరిపోని బయటకు వచ్చినాం మేము నాగేశ్వర ఫోన్లో మాట్లాడాడు మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటారు అంటే నీవు ఆయన సంపాదించిన ఆయన అంటాడు కదా సార్ ఆయన జాబ్ రాకముందు మాకు ఎన్ని బాండు కాయిదాలు ఒకసారి చూడుండు సార్ మా బాండు కాయిదాలు అన్న చూడుండు సార్ అన్న సార్ మీ సోకి మా చెప్తున్నారు అని ఏదో ఆయన లో మాట్లాడినాడు తిట్టినట్లు ము దగ్గర లేవు సారు మేము ఇప్పుడు ఒంటినే ఉండవు రెండేళ్ళు అవుతుంది ఒంటిగానే అంతక తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ అయినకి ఇస్తే వాళ్ళత్త మాతోటి ఉండరు ఉండనీకే వాళ్ళ ఇల్లు కడాకుంది ఆడ దొంగలపాద అని మా తోడే పెట్టిపోయింది అల్లుడు పది ఏళ్ళు ఆమెనే వండి పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది లావే కష్టమే తిన్నాం అప్పుడు అప్పుడు నీళ్ళు